ఇరవై ఆరున దేశవ్యాప్తంగా బంద్. అవును, దేశవ్యాప్తంగా సమ్మె అయితే చేయబోతూ ఉన్నారనమాట. ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె అయితే జరగబోతోంది. కార్మిక కోడ్స్కు వ్యతిరేకంగా ఇరవై ఆరున దేశవ్యాప్త సమ్మె చేయాలని చెప్పేసి సో పిలుపునివ్వడం అయితే జరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు కార్మిక కోడ్ల ద్వారా కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, వారి హక్కులను కాలరాసే ఈ చట్టాలకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఆరున చేపట్టే దేశవ్యాప్త సమ్మెకు విజయవంతం చేయాలని సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యులైతే బివి రాఘవులు అయితే పిలుపునిచ్చారు. ఆయన నెల్లూరులో సిపిఎం కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో వైద్య కళాశాలను ప్రభుత్వం నిర్వహించాలి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులపై సీఎం చులకనగా మాట్లాడడం తగదు. రాష్ట్రంలో ప్రయోజనం కలిగే పెట్టుబడులు వచ్చేలా ప్రభుత్వం కృషి చేయాలి. బూటకపు ఎన్కౌంటర్లను సిపిఎం ఖండిస్తుందని అన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఇరవై ఆరో తారీఖున, <clears throat> November ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా అంటే రాష్ట్రాల్లో కూడా దేశవ్యాప్తంగా మొత్తంగా సమ్మె అయితే చేయబోతున్నారన్నమాట. అయితే విద్యా సంస్థలకు సంబంధించి సేవలు ఇస్తారా లేదని మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు. సో మొత్తం మీద దేశవ్యాప్తంగా సమ్మె అయితే చేస్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.